కట్ అభిప్రాయాలు ఇవే. కేంద్రం హిందీని తమ మీద రుద్దుతుందన్న ఆరోపణ ఒకవైపు, మరోవైపు పార్లమెంటు స్థానాల పునర్విభజన అంశం హాట్గా నడుస్తున్న సంగతి తెలిసిందే. దక్షిణాదిన పలు రాష్ట్రాలతో పాటు ఉత్తరాదికి చెందిన కొన్ని పార్టీలు స్టాలిన్ వాదనకు మద్దతు తెలిపిన వైనం ఇప్పటికే చోటు చేసుకుంది. అదే సమయంలో ఈ ఇష్యూకి దూరంగా ఉంటోంది ఏపీ కూటమి సర్కార్. అధికార పార్టీకి చెందిన మూడు పార్టీలు ఈ అంశంపై మాట్లాడిన పరిస్థితి. ఇప్పటికే ఈ అంశాలపై మీ స్టాండ్ ఏమిటంటూ janasena అధినేత పవన్ కళ్యాణ్ను పలువురు ప్రశ్నిస్తున్నారు. సోషల్ మీడియాలో వెల్లువెత్తుతున్న ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేశారు ఏపీ డిప్యూటీ సీఎం, janasena అధినేత పవన్ kalyan. తమిళనాడులో ప్రముఖ ఛానళ్లలో ఒకటైన తంతి టీవీ ఛానల్కు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా తన వాదన, అంచనాలతో పాటు వివాదాస్పద అంశాలపైన సూటిగా, సుత్తికొట్టని రీతిలో సమాధానాలు ఇచ్చేయటం ఆసక్తికరంగా మారింది. అంతేకాదు, కేంద్రంలోని మోడీ సర్కార్ అనుసరిస్తున్న విధానాలపై అడిగిన ప్రశ్నలకు తప్పించుకునే ప్రయత్నం చేయకుండా తన అభిప్రాయాన్ని చెప్పిన తీరు ఆసక్తికరంగా మారింది. ఇంటర్వ్యూలలో పవన్ ఏం చెప్పారు, అందులోని ముఖ్యాంశాల్ని చూస్తే, త్రిభాషా విధానంలో హిందీని మాత్రమే నేర్చుకోవాలని ఎవరూ చెప్పలేదు. భాషను బలవంతంగా రుద్దడానికి నేను వ్యతిరేకిస్తా. janasena వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా తన ప్రసంగంలో ప్రముఖులు తమిళ కవి భారతీయార్ కవితలో ప్రారంభించడం, ప్రసంగంలో అక్కడక్కడ తమిళం ఉండటం వెనుక గతం ఉంది. టీనేజ్లో ఉన్నప్పుడు జీవితం గురించి భయం కలిగింది. దాని గురించి అన్వేషించా. ఎప్పుడైతే అచమిల్లై అచమిల్లై భయం లేదు భయం లేదు అనే భారతీయార్ కవిత కనిపించింది. అవి నాకు ధైర్యం ఇచ్చిన పదాలు. 2014లో పార్టీని ప్రారంభించిన సమయంలో కనుచూపు మేర చీకటే కనిపించింది. ఎలా ముందుకు వెళ్లాలో తెలియలేదు. మనసులో ఉన్న ధైర్యం తప్ప మరేమీ లేదు. ప్రతి భాషకు గౌరవం ఇవ్వాలి. భాషా సంస్కృతులను గౌరవించడం నాకున్న 7 మార్గదర్శకాల్లో ఒకటి. పార్టీ వ్యవస్థాపక దినోత్సవంలో భాగంగా విధానం గురించి చేసిన ప్రసంగంలో తప్పేముంది? andhrapradesh లో 30, తమిళ 107, ఒరియా 57, కన్నడ 5, సంస్కృత 400, ఉర్దూ 37,000కు పైగా తెలుగు స్కూళ్లు ఉన్నాయి. వీటి ఉద్దేశం మాతృభాషలు బేసిక్ ఫౌండేషన్ను సులువుగా అర్థం చేసుకోవటమే. ఏ భాషను బలవంతంగా రుద్దకూడదు. అలా వాటిని నేను వ్యతిరేకిస్తా. తమిళం నేర్చుకోవాలని నన్ను ఎవరూ ఒత్తిడి చేయలేదు, నేనే నేర్చుకున్నా. త్రిభాషా విధానంలో హిందీనే నేర్చుకోవాలని ఎవరూ చెప్పలేదు. అందులో ఇచ్చికాలు ఉన్నాయి. నేను త్రిభాషా విధానంలో రూపొందించిన వాడిని. ఆంగ్లం, తెలుగు, హిందీ తెలుసు. దీనివల్ల నాకు మేలు జరిగింది. హిందీని నేర్చుకుని తెలుగుకు దూరం కాలేదు. ఆ మాటకొస్తే మరింత దగ్గరయ్యా. ఎక్కడో బ్రిటిషు వారి ఆంగ్లాన్ని నేర్చుకోవడానికి లేని భయం హిందీని నేర్చుకునేందుకు ఎందుకు? ఉత్తరాది రాష్ట్రాల్లో పలు భాషలు హిందీతో కనుమరుగయ్యాయన్న వాదనలో నిజం లేదు. పలువురు డిఎంకే నేతలు హిందీ మాట్లాడుతున్నారు. తమిళనాడు, ఆంధ్ర నేతలు పలువురు హిందీ మాట్లాడుతున్నా బహిరంగంగా హిందీని వ్యతిరేకిస్తున్నారు. త్రిభాషా విధానాన్ని రుద్దినట్లుగా చూడలేదు. పలు భాషలు నేర్చుకునేందుకు అవకాశంగా భావిస్తున్నా.
త్రిభాషా విధానం andhrapradesh, కర్ణాటకలో సహజం. ఈ విధానాన్ని ప్రభుత్వం అదనపు వ్యయం అని ఎందుకు భావించాలి? ఇది అదనపు ఉద్యోగ అవకాశాలను కల్పించేదిగా చూడొచ్చు కదా. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై దక్షిణాది రాష్ట్రాలకు ముప్పు ఉందంటూ చెన్నైలో జరిగిన ఉమ్మడి కార్యాచరణ సమితి సమావేశానికి ముందు పార్లమెంటులో మాట్లాడాలి, ఆ తరువాత పోరాడాలి. అలా కాకుండా ఒకేసారి రోడ్లపైకి వస్తే ఎలా? ఒకవేళ కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం లేకపోతే ఈ వైఖరి మరోలా ఉండేది. లోక్సభలో ప్రాతినిధ్యం తగ్గడాన్ని నేను అంగీకరించాను. నియోజకవర్గాల పునర్విభజనతో పార్లమెంటులో ప్రాతినిధ్యం తగ్గదని బలంగా నమ్ముతున్నా. andhrapradesh ను దాటి janasena ను తమిళనాడులో విస్తరించాలన్న ఆలోచన లేదు. రాజకీయాల్లో ఏమైనా జరుగుతోంది. కాంగ్రెస్ను దక్షిణాదిలో అన్నాదురై ఓడించడమే దీనికి నిదర్శనం. రాజకీయాల్లో నేను సాధించిన దానికి అన్నయ్య చిరంజీవి గర్విస్తున్నారు.